చిన్నంపల్లిలో దళితులు ఆందోళన. ఓబులవారిపల్లి మండలం పెద్దవరంపాడు రెవెన్యూ గ్రామానికి చెందిన చిన్నంపల్లిలో భూమి ఆక్రమణకు సంబంధించి ఉద్రిక్తత చోటు చేసుకుంది. గ్రామ పరిధిలోని సర్వే నంబర్ 2202లో ప్రభుత్వానికి చెందిన భూమిని స్థానికేతరులు అక్రమంగా జేబీసీ సాయంతో చదును చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ఈ భూములపై అక్రమ చర్చలను అడ్డుకునేందుకు స్థానిక దళితులు ముందుకు వచ్చి సోమవారం రోజున రెవెన్యూ అధికారులకు అర్జీ సమర్పించారు. అయినప్పటికీ మంగళవారం ఉదయం స్థానికేతరులు మళ్లీ జేసీబీని మళ్లీ తీసుకువచ్చి చదును పనులు ప్రారంభించడంతో గ్రామంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో అక్కడకు చేరుకున్న రెవెన్యూ అధికారులు దళితులను వెనక్కు పంపించేందుకు ప్రయత్నించడంతో వారితో వాగ్వాదం ఏర్పడింది. జేసీబీ పనులు ఆపకపోవడంతో గ్రామస్తులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రభుత్వ భూములపై తమకు వనరులు లభించకపోయినా ఇతరులు వచ్చి ఆక్రమిస్తుండడాన్ని మేము సహించలేమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్థితిగతులను పర్యవేక్షించేందుకు అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారంపై రెవెన్యూ శాఖ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు.